Audio Audio Jungle.
Karimnagar జిల్లా గ్రామం ఎలగందలగూడెం కొత్తపల్లి మండలంలో అనుమతులు లేకుండా క్వారీ నడిపిస్తున్నారు. క్వారీకి ఆనుకొని పదకొండు యాభై నాలుగు సర్వే నెంబర్లో ఇరవై ఎకరాల భూమి ఉంది. అదేవిధంగా పదకొండు అరవై ఒకటి సర్వే నెంబర్లు గల నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు గల భూముల నుండి క్వారీకి సంబంధించిన వాహనాలు నడుస్తూ ఉంటాయి. ఇలా నడపడం వల్ల నాకు సంబంధించిన పట్టా భూమి కాపాడుకోలేకపోతున్నాను. బావిలో ఉన్న నీరు లేక పొలం పంట వేయటం లేదు. దానికి అడ్డు తిరిగితే క్వారీ యజమానులు బెదిరింపులకు గురి చేస్తున్నారు అని గంగాధర్ అనిల్ మీడియాతో మాట్లాడారు. అందుకు అనుమతులు లేని క్వారీని ఆపాలని ఈ రోజు కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఎలగందల గ్రామంలో గూడెం ఏరియాలో అక్రమ కోరీ నడుస్తుంది. అలా మట్టి తవ్వకాల వల్ల మా బ్లాస్టింగ్ల వలన మా పంట పొలాలు నష్టపోతున్నాం. తనకి ఎన్నిసార్లు కూడా చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా రాత్రి రాత్రి బ్లాస్టింగ్ చేసుకుంటా మాకు కలిగి ఉన్న వ్యవసాయ భూమి నుంచి తొవ్వ ఏర్పాటు చేసుకొని వెళ్తున్నారు. తను ఎన్నిసార్లు అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా బెదిరింపులు దిగుతున్నారు, చంపుతాను కూడా బెదిరిస్తున్నారు.
అంటే మీ పట్టు ఉందా భూమికి? అది
పట్టభూమి
ఒక
పట్ట భూమి.
పట్టభూమి
ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడ ఫిర్యాదు చేశారు?
మేము ఇప్పటివరకు మైనింగ్ శాఖకు అధికారం చేసాం, అంతకుముందు కలెక్టర్ వారికి కూడా చేశాం. ఇది మూడు అప్పుడు ఇప్పటిదాకా రియాక్షన్ ఒకసారి వచ్చి చూసేలేరు.
ఏమని చెప్పారు మరి వాళ్ళు అప్పుడు? ఓకే.
కానీ ఇప్పుడు మా హద్దుల వరకు వచ్చి ఈ మట్టి తవ్వకాలు చేస్తున్నారు. మాకున్న మాకు
దాదాపు చుట్టుపక్కల ఎన్ని ఎకరాలు ఉంటాయి?
ఇరవై ఎకరాల పైన వ్యవసాయ భూమి ఉంది. పదిహేను మంది రై రైతులు బతుకుతున్నారు అక్కడ. ఇప్పుడు ఆ కోరి అనేది దాదాపు ఒక యాభై అడుగులు లోతు తీసారు. మాకున్న వ్యవసాయ భూమి, వ్యవసాయ బావులు కూడా పూర్తిగా అడగండిపోయిన నీళ్లు. మాకు బోర్ బావిలు కూడా బ్లాస్టింగ్ వల్ల కూలిపోతున్నాయి. ఇట్లా ఎన్నోసార్లు రిపేర్ చేసుకున్నాం మేము. వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పినాం కొంచెం దూరం తీయండి అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
దానికి ఇండ్లు ఏమన్నా దగ్గర ఉన్నాయా? క్వారీ ఓన్లీ పొలాలే.
ఇండ్లు ఏం లేవు, ఓన్లీ వ్యవసాయ భూములు, పొలాలు.
దాని నుంచి ఏమన్నా డస్ట్ వస్తుందా?
వ్యవసాయ భూముల్లో.
డస్ట్ చాలా వస్తుంది. దుమ్ము ధూళి వల్ల కూడా పంట నష్టపోతున్నాం.
దుమ్ము ధూళి.
వాటర్ పోయమన్నా కూడా పోయట్లేదు వాళ్ళు.
ఫైనల్గా మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఫైనల్గా అక్కడ నుంచి కోరి నిలుపుదల చేయాలి, లేదంటే వేరే మార్గం చూపించాలని కోరుకుంటున్నాం.
క్వారీ పేరేంటి?
క్వారీ పేరు ఐడియా లేదు. గ్రామస్తులు కూడా అక్కడ నుంచి ఆ కోరి తీసేయాలని కోరుకుంటున్నారు. ఆ బ్లాస్టింగ్ వల్ల బండలు ఎగిరిపోవడం, బోరు బావులు కూలిపోవడం, ఆ నీళ్ళు కూడా అడగండిపోవడం వల్ల తీసేయాలని ప్రజలందరూ అదే అనుకుంటున్నారు.
మీ పేరేంటి?
గంగాధర్ అనిల్ కుమార్.
అనిల్.